ఆంధ్రాలో పర్యటించి అదే అబద్ధాలని పదే పదే చెప్పే ప్రధాని మోడీపై చంద్రబాబు విరుచుకుపడ్డారు. మోడీ చెప్పిన అన్ని విషయాల్ని ఒక్కొక్కటిగా ప్రస్తావిస్తూ వరస పంచులేస్తూ చెలరేగిపోయారు. ఏపీకి సంబంధించి రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి సూర్యుడు, రెండోది కుమారుడు, అంటే సన్ మరియు ఎస్యుఎన్ సన్ అన్నమాట. రాష్ట్ర ప్రజలారా రాసి పెట్టుకోండి, ఏప్రిల్ పదకొండు జరిగే పోలింగ్లో మీ ఓటు ద్వారా ఏపీలో సూర్యోదయం అవుతుంది. అవినీతిపరుడైన వైఎస్ దానికి సంబంధించినటువంటి ఎస్ఓఎన్ సన్నుకు సూర్యాస్తమం అవుతుందంటూ మోడీ చేసినటువంటి ఎద్దేవాకు చంద్రబాబు తనదైన శైలిలో బదులిచ్చారు. మనది సూర్యోదయం యొక్క ఆంధ్రప్రదేశ్, కానీ మోడీ దాన్ని వక్రీకరించి సన్సెట్ అని మాట్లాడుతున్నారు. నీకు పిల్లలు లేరు కాబట్టి ఆ వాత్సల్యం తెలియదు. బాలయోగి చనిపోతే ఈరోజు హరీష్ని తీసుకొచ్చాం, అది నా వ్యక్తిత్వం అని మోడీని హెచ్చరిస్తున్నారు. నోటికి వచ్చినట్టు మాట్లాడడం తప్ప బంధాలు, బాంధుత్వాలు, స్నేహం తెలియని వ్యక్తి ఆయన. అనుబంధం గురించి తెలియని వ్యక్తి narendra modi. ఒక రోబోకు మోడీకి మధ్య వ్యత్యాసం లేదు. మానవత్వం ఉండాలి, మనుషులతో సంబంధాలు ఉండాలి, విలువలతో కూడిన రాజకీయం చేయాలి. అలా చేయని వ్యక్తి narendra modi అంటూ విరుచుకుపడ్డారు. రెండు వేల పద్నాలుగులో మీరు నాకు ప్రధాని మోడీ బాధ్యతలు అప్పగించారు. మీ ఓట్ల వల్ల నేను ప్రధాని అయ్యా. మొదటి క్యాబినెట్లోనే పోలవరం ప్రాజెక్టు కోసం ఆర్డినెన్స్ అనుమతి ఎవరిచ్చారు? ఈ చౌకీదారు ఇచ్చాడు. పోలవరమే మీ కళ్ళ ముందు కనిపిస్తున్న ఉదాహరణ. ఈ ప్రాజెక్టు ఏడు దశాబ్దాలుగా నలుగుతోంది. ఏపీ రైతుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం సుమారు ఏడు వేల కోట్లు రాష్ట్రానికి ఇచ్చింది. ఓవైపు ప్రాజెక్టు పనులు కుంటునడకన సాగుతూ ఉంటే మరోవైపు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టు అంచనాలు పెంచుతూ పోతుందంటూ లెక్కలేనట్టుగా అబద్ధాలు చెప్పిన మోడీ తీరును కూడా చంద్రబాబు దుయ్యబట్టారు. ఏమిటి మీరు ఇచ్చిన పోలవరం? మీరు కనుక ఏడు మండలాలు ఇవ్వకపోతే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయను, మళ్ళీ మళ్ళీ ఎన్నికలకు పోయి మా హక్కులు కాపాడుకుంటూ ఉంటామని ఆ రోజే చెప్తే ఆ మండలాలను ఇచ్చారు. ఈరోజు డిపిఆర్ తయారు చేయలేదు, మనం ఇచ్చాం. సాకులు చెప్పారు. మనం లారీల కొద్దీ పేపర్లు పంపించాం, అన్నీ ఇచ్చాం. అయినా ఈరోజు మీకోసమని పనులు ఆపలేదు. నాలుగు వేల ఐదు వందల కోట్లు పోలవరానికి ఇవ్వాలి, వాటిని ఇవ్వలేదు. అయినప్పటికీ నేను పనులు ఎక్కడ ఆపలేదు. మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా పని పూర్తి చేసి వడ్డీతో సహా వసూలు చేసే బాధ్యత నాదని బాబు తేల్చి చెప్పారు.